Nagnath గారు, రెండు రాసుల గురించి చక్కగా మాట్లాడారు, చాలా విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా చెప్పారు. మీరు ఒక ఆస్ట్రాలజిస్ట్గా అలాగే ఆస్ట్రాలజీలో సైకాలజీకి సంబంధించి చాలా చక్కగా విశ్లేషణ చేస్తున్నారు కాబట్టి మిథున రాశికి సంబంధించి చాలామంది ఉద్యోగాల్లో లాస్ ఉంటుంది అని, ఉద్యోగులకి పని అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు. సో మనం నెగిటివ్ గురించి ముందు మాట్లాడేస్తే తర్వాత పాజిటివ్ ఏమిటి అనేది చక్కగా డిస్కస్ చేయొచ్చు కదా. ఏమిటి అసలు నిజంగా ఈ షష్ఠ దశ ఈ కూటమి ఏదైతే ఉందో ఇది వీళ్ళ మీద ఇలాంటి ప్రభావం చూపుతుందా? అంటే మిధున రాశి వాళ్ళందరికీ ఉద్యోగాలు పోయి ఇంట్లో కూర్చుంటారా, లేదా అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళే ఉంటారా? ఈ మిధున రాశి వాళ్ళందరూ మాక్సిమం సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారా? ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత చాలా మంది ఇదే ఫీల్ అవుతూ ఉన్నారు, అందరూ ఇంటికి వచ్చేస్తారు అని, విదేశాలకు వెళ్ళే వాళ్ళందరూ మళ్ళీ బ్యాక్ టు ఇండియా అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. Is it true? మీరేమంటారు?
నేను అనుభవంతో మాట్లాడతాను మేడం. నేను ఇవన్నీ జాతకాలు 20 ఏళ్ళ నుంచి చూస్తున్నా కాబట్టి అనుభవమే ఎక్కువ ఉంటుంది ఆ మాటలు చూడండి.
ఓకే.
మిధున రాశి వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలు వస్తాయని <clears throat> మీరు అంటున్నారు. అంటే గ్రహ కూటమిని బట్టి షష్టగ్రహ కూటమి. ఎందుకంటే మిధున రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి దశమ భావంలో వస్తుంది, అంటే మీనరాశి. అయితే ముఖ్యంగా మీకు మిధున రాశి గురించి ఒక విచిత్రమైన విషయం చెప్పాలి.
చెప్పండి.
మిధున రాశి వాళ్ళు చాలా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా clever, grasping, very quickly adapting nature ఉంటుంది వాళ్ళకి. గ్రాస్పింగ్, అడాప్టింగ్, దేన్నైనా ఇట్లా అడాప్ట్ చేసేసుకొని దాన్ని ఓన్ చేసేసుకోగలరు వాళ్ళు.
ఓకే.
ఇది చిన్న వయసు నుంచి వాళ్ళకు ఉండడం వల్ల వీళ్ళలో ఒక 50% మిధున రాశి వాళ్ళందరూ కూడా బాగా స్టూడియస్, మంచిగా చదువుకొని వీళ్ళు రోజు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు మేడం. నెలలో 5 రోజులు స్కూల్కి వెళ్ళి 10 రోజులు స్కూల్కి వెళ్ళినా వీళ్ళకి 80 మార్కులు వస్తాయి. ఈ 50% బ్యాచ్ వీళ్ళు చదువుకొని వాళ్ళకు ఒక టార్గెట్ క్లియర్ ఉంటుంది, చదువుకోవాలి, చదువుకోగానే వెంబటే ఈ సివిల్స్ రాయాలి, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ట్రై చేసుకోవాలి.
ఓకే. సో ప్రణాళిక బాగుంటుంది.
మిధున రాశి వాళ్ళకి 10 మందిలో మీరు 8 మందిని అడగండి, they prefer first as government employment.
ఓ,
ఎందుకు? సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది.
సెక్యూరిటీ వైజ్గా ఆలోచిస్తారు.
రెండోది వీళ్ళ నెత్తి మీద ఎవడన్నా బాస్ ఉన్నా కానీ గొడవ పెట్టుకోవచ్చు, ఒకవేళ సస్పెండ్ అయినా కానీ మళ్ళీ కోర్టు ద్వారా మళ్ళీ సాధించుకోవచ్చు, పోదు.
మా ఉద్యోగం ఎలాగే పోదు కదా, ఉద్యోగం పోదు, సెక్యూరిటీగా ఉంటుంది.
అదే మీరు ప్రైవేట్ సంస్థలు అనుకోండి, ప్రైవేట్ సంస్థలు అంటే ఎవడు పడితే వాళ్ళు వీళ్ళని ఫస్ట్ ఆడేసుకుంటాడు.
అయ్యో.
రెండోది ఏంటి, వీళ్ళు కొత్త కొత్త పనులన్నీ నేర్చుకోవాలి. అదే ప్రైవేట్ రంగంలో అంటే you have to learn so many thing.
ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు.
వీళ్ళు చూడండి ఎంత అడాప్టబిలిటీ ఉంది, మరి మీరు నేర్చుకోవచ్చు కదా, వీళ్ళు నేర్చుకోవడంలో తప్పే ఉంది, మీరు ఎలా చెప్తున్నారు అంటారు మీరు.
సో వీళ్ళకి అంటే వీళ్ళకి ఎవ్రీడే న్యూ డే అనమాట ఖచ్చితంగా.
లేదు మేడం, వీళ్ళకి అడాప్టబిలిటీ ఉంది, వీళ్ళు ఈజీగా నేర్చుకోగలరు. ఎందుకు నేర్చుకోరు అంటే వీళ్ళలో బద్ధకం ఉంటుంది మేడం, గుర్తుపెట్టుకోండి. ఒక మిధున రాశి వాళ్ళు మిధున రాశి వాళ్ళు అమ్మాయి కానీ అబ్బాయి కానీ మంచి చెక్కిన శిల్పం లాగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, మంచి వాక్చాతుర్యం ఉంటుంది, మంచి ఆర్గ్యుమెంటల్ నేచర్ ఉంటుంది.
అదొక్కటి చాలు. <laughs>
అవసరమైతే యుద్ధానికి దిగగలరు, రెండు రాష్ట్రాలు విడదీయగలరు, ఉద్యమకారులు అంటే ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటాయి.
అయ్యో! <laughs>
ఇప్పుడు ఉద్యమకారులు అంటే మామూలు విషయం కాదు కదా.
అవునవును.
ఉద్యమాలు చేయాలంటే మామూలు పటిమ తప్పదు.
నాకు ఉద్యమకారులు అంటే ఇంకెవ్వరు గుర్తురారు, మన కేసీఆర్ గారే గుర్తొస్తారు.
కేసీఆర్. సో అయితే వీళ్ళకి ఇంత చతురత ఉంది వీళ్ళకి, కానీ వీళ్ళల్లో ఉండేటువంటి వీక్ పాయింట్స్ ఏంటంటే వీళ్ళ అవుట్లుక్ చాలా చిన్నగా ఉంటుంది మేడం.
ఓకే.
అంటే చిన్న చిన్న గోల్ సెట్ చేసుకుంటారు, పెద్దవి గోల్ సెట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గజ ఈతగాడు ఈతాలంటే వాడు ఎక్కడ ఈతాడండి? ఒక దిగుడు బావిలో అయితే దిగాడు కదా. వీళ్ళకి గజ ఈతగాడుకు ఉండేంత సామర్థ్యం ఉండి వీడు దిగుడు బావిలోనే దిగుతాడు. అదే నువ్వు చెరువులో దిగరా అంటే సంశయిస్తాడు, హెసిటేటింగ్ నేచర్, కాన్ఫిడెన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏమైనా అవుతుందా లేదా, మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుందే దిగడు. సరే చెరువులో అయిపోయింది, చెరువులో అయిన తర్వాత నెక్స్ట్ నదిలో లేదా సముద్రంలో దిగుదామా, మళ్ళా కాళ్ళు చేతులు వణుకుతాయి. వాళ్ళని వాళ్ళే పూర్తిగా ప్రాపర్గా బిలీవ్ చేయరు. ఇది ఏ పుస్తకంలో ఉందో నాకు తెలియదు, కానీ నేను అనుభవంతో చూసినటువంటి కొన్ని వందల వేల జాతకాల్లో మిధున రాశి వాళ్ళ లక్షణం. ఈ లక్షణం వల్ల వాళ్ళు ఏమైపోతారంటే వాళ్ళు ఎంత టాలెంట్ ఉంటుందో, ఎంత పొటెన్షియల్ ఉంటుందో అంత వాళ్ళు రీచ్ కాలేరు వాళ్ళు.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు గంధర్వులు అని చెప్పొచ్చు. నేను నా భాషలో చెప్తున్నాను. 12 రాశులలో ఇద్దరే గంధర్వులు నేను ఐడెంటిఫై చేసింది. ఒకళ్ళు మిధున రాశి, ఒకళ్ళు ధనురాశి వాళ్ళు. ఎందుకంటే గంధర్వులు భూమి మీద బతకలేరు కదా మేడం. వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మ్యూజిక్ వరల్డ్లో వాళ్ళ వాళ్ళ ఓన్ ఫ్యాంటసైజ్ వరల్డ్లో ఉంటారు వాళ్ళు.
అవును.
సో వీళ్ళు కూడా వాస్తవంలో ఎక్కువగా ఉండడానికి, ఆ స్వేచ్ఛను వదిలేసి వాస్తవంలోకి ఆర్గనైజ్డ్గా ఉండడానికి, ప్రణాళికాబద్ధంగా బతకాలి, అందరితో మంచిగా ఉండాలి, అందరి దగ్గర ఆర్గనైజ్ చేసుకుని ఉండాలి అన్నది వీళ్ళ వల్ల కాదు.
రైట్.
అవసరమైతే రిలేషన్స్ పాడైపోయినా పర్లేదు, లేదా రిలేషన్స్లో ఏమైనా కాన్ఫ్లిక్ట్ వచ్చినా కానీ వీళ్ళు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీకమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ వాళ్ళ స్వభావంలో ఉన్నటువంటి ఆ natural reaction, natural way of expressing their temperament వాళ్ళు మార్చుకోరు.
ఓకే.
సో వీళ్ళలో ఈ దశమ భావంలో ఉన్నటువంటి షష్ఠగ్రహ కూటమి వాళ్ళు వీళ్ళు ఉద్యోగాలు పోతాయని అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు అంత కెరియర్ ఓరియంటెడ్ కాదు మేడం. వీళ్ళు దేన్నైనా రేషనల్ ఇంటెలిజెన్స్ అంటారు అనమాట. అంటే ఇప్పుడు మీకు ఒకళ్ళు పరిచయం అయ్యారు, లేదా మనం పరిచయం అయ్యాం, మీ దగ్గర ఒక రీసోర్స్ ఉంటుంది మేడం డబ్బు సంపాదించడానికి, ఆ వ్యక్తి దగ్గర ఒకటి ఉంటుంది, నా దగ్గర ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఆ ఉన్నటువంటి పరిచయాలు, ఆ పరిచయాల ద్వారా ఏర్పడినటువంటి ఈ ఆర్థికపరమైన చర్చలు, లావాదేవీలు ఉంటాయి చూడండి, వాటి ద్వారా మనం క్యాపిటలైజ్ చేసుకున్నామంటే చిన్న చిన్న ఆలోచనలు ఉంటాయి.
ఓకే.
మీరు చూడండి, చాలామంది మిధున రాశి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు ఎక్కువ చేస్తారు, కానీ వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా Initially most successful, ఆరంభ సురత్వం అంటారు చూడండి, చాలా చాలా సక్సెస్ఫుల్.
సక్సెస్ అవుతారా పోనీ ఆ చిన్న చిన్న వ్యాపారాల్లో? okay.
నేను చూసిన వాళ్ళు చాలా సక్సెస్ఫుల్. వీళ్ళకి సక్సెస్ రావడం వల్లనే వీళ్ళు ఏమైపోతారంటే వీళ్ళకి యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి మేడం. మీరు ఆస్ట్రో సైకాలజీ కాబట్టి చెప్తున్నా, వీళ్ళకి సివియర్ యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి. వీళ్ళు ఒక చోట నిలబడలేరు మేడం. వీళ్ళ కాళ్ళ కింద చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలు కూడా ఎలాంటి చక్రాలు ఉంటాయి? మామూలు బండి చక్రాలు ఉండవు, ఫ్లైట్ చక్రాలు ఉంటాయి.
అంటే వీళ్ళు ఒక చోట ఉండలేరు అసలు, మీరు ఒకళ్ళు వాళ్ళని నిర్బంధించలేరు అసలు మీరు.
ఓకే.
ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళు ఒకసారి బిజినెస్లో డబ్బులు వచ్చినాయి, సక్సెస్ అయ్యాం అనగానే ఒక 10 బ్రాంచులు పెట్టేసేయాలి, అలా చేసేయాలి అంటే వీళ్ళు ఎప్పుడు కూడా చెప్పా కదా గంధర్వుల బుర్ర ఉంటుంది. అంటే ఎట్లా ఉంటారు వాళ్ళు, విశాలమైనటువంటి భావాలు, విశాలమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్, తొందరగా రిచ్ అయిపోవాలి, కోటీశ్వరులు, ప్రపంచంలో ఉన్న కాస్ట్లీయెస్ట్ కారు కొనాలి, ఇలాంటి ఊహలు ఉంటాయి చూడండి.
ఓకే.
ఇవి వీళ్ళకి నిగూఢంగా ఉంటాయి వీళ్ళు.
ఊహల్లో ఎక్కువ బ్రతుకుతారనమాట.
అంటే ఊహలని వాళ్ళు ఎక్కువగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, తెలివితేటలు అన్ని కష్టపడతారు, నిజాయితీగా ఉంటారు, ఓపెన్గా ఉంటారు వీళ్ళు.
సార్థకం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. రైట్. ఓకే.
కానీ సందర్భ సహితంగా ఒక ప్రణాళిక వేసుకొని దానికి అనుగుణంగా వెళ్ళడంలో వీళ్ళకి ఆ లౌకిక జ్ఞానము, ప్రాపంచిక జ్ఞానం మీకు కనపడదు మేడం. ఎంత సంపాదించి తెలివి ఉన్న వాళ్ళు నేను చూశాను కదా, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల రోడ్డు మీదకి వచ్చేసారు.
ఓకే.
మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోవడం కోసం ఎన్ని కష్టాలు పడ్డారంటే ఒక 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 ఆటో డ్రైవర్ స్థాయి నుంచి ఒక మర్సిడీస్ స్థాయికి వెళ్ళినవాడు మళ్ళీ ఆటో డ్రైవర్ స్థాయికి వస్తే ఎట్లుంటుంది చెప్పండి. నేను అలాంటి వాళ్ళని చూశాను.
ఓకే.
కారణం ఏంటంటే వీళ్ళకు ఉన్న యాంగ్జైటీ వల్ల వీళ్ళు తొందర తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేసేయాలి, తొందరగా అయిపోవాలి పని. వీళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళెంత నిజాయితీగా ఉన్నారో, వీళ్ళెంత స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నారో, అవతల కూడా అట్లా ఉన్నాడు అనుకుంటారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కొంచెం కమిషన్ బేస్డ్ బిజినెస్ ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఎందుకంటే అందులో ఎక్కువ శ్రమ ఉండదు. మీరు ఒక ప్రోడక్ట్ అమ్మారు మేడం, ఈ ప్రోడక్ట్ నాది కాదు, నాది ఓన్లీ ఫ్రాంచైజీ, ఇది నేను అమ్మాను, నా కమిషన్ నాకు వస్తుంది. సో అందులో హార్డ్ వర్క్ ఏముంది మేడం? చూడండి అక్కడ మీకు లేజినెస్ కనపడట్లే.
ఓకే.
సో వీళ్ళు ముఖ్యంగా 35 ఏళ్ళు 30 ఏళ్ళు దాటిన వాళ్ళే వీళ్ళు చాలా మటుకు ఫిజికల్ యాక్టివిటీలో బిజీగా ఉంటారు, ఫిజికల్లీ యాక్టివ్ ఉంటారు. కానీ మెంటల్గా ఎప్పుడు కూడా విపరీతమైన ఆలోచన వల్ల ఏ నిర్ణయం తీసుకోవాలి, తీసుకున్న నిర్ణయాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసి కన్సిస్టెంట్గా ఉంటారా, గ్యారంటీ లేదు.
ఓకే.
సో వీళ్ళు చాలా మటుకు ఏంటంటే వేరే వాళ్ళ సలహాలు, వేరే వాళ్ళ మాటలు, వేరే వాళ్ళ ప్రమేయాలు వీళ్ళ మీద జీవితాలు ఉంటాయి.
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. రైట్.
కానీ వీళ్ళు చూడ్డానికి యాటిట్యూడ్ ఎట్లుంటుందంటే అసలు మనం మెగాస్టార్ అన్నట్టు ఉంటాడు, అర్థమైందండి, మనమే మెగాస్టార్, పవర్ స్టార్ అన్నట్టు ఉంటారు.
ఓకే.
కానీ మంచివాళ్ళు, స్వభావం చాలా మంచిది, ఒకళ్ళని చీటింగ్ చేసే టైప్ ఉండదు.
ఓకే.
కానీ వీళ్ళని సూక్ష్మంగా అర్థం చేసుకుంటే వీళ్ళు వయసుతో పాటు ఎదగరు మేడం. 50 ఏళ్ళు వచ్చినా కానీ వీళ్ళకి ఇంకా ఆ 15 ఏళ్ళ పిల్లవాళ్ళకి, 18 ఏళ్ళ పిల్లవాళ్ళకు ఉన్నట్టు లక్షణాలు ఉంటాయి.
చైల్డిష్‌నెస్ ఉంటుంది.
రెండో వీక్నెస్ ఏంటంటే వీళ్ళకి, వీళ్ళు భావోద్వేగాల పరంగా అస్సలు మనసులో ఉన్న విషయాలు అస్సలు చెప్పరు. 100 మంది సమస్యల్ని పరిష్కరించడానికి చర్చలు పెడతారు, మాట్లాడతారు, దాన్ని క్లాసిఫై చేస్తారు, సొల్యూషన్ చెప్తారు, సొల్యూషన్ పెట్టడానికి ట్రై చేస్తారు. కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆవేశం, చెప్పా కదా ఉద్యమకారులకు ఉండేటువంటి ఆవేశం ఉంటుంది, అది ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల ఏమైపోతుందంటే వీళ్ళకి 30-35 ఇయర్స్ తర్వాత వీళ్ళకి డిప్రెషన్ కానీ లోన్లీనెస్ కానీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో కొంత వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ విత్డ్రా అయిపోతుంటారు. అంటే లైఫ్లో చూడండి ఫెయిల్యూర్స్ వచ్చే టైం కదా అది.
అవును.
సక్సెస్ వచ్చినా, కన్సిస్టెంట్గా ఉన్నా, ఫెయిల్యూర్స్ వచ్చినా ఏజ్ అది, కరెక్ట్ ఏజ్ అది.
అవును.
సో ఎందుకంటే ఎక్స్పెరిమెంట్స్ చేసి చేసి కొంత అనుభవం వచ్చి ఉంటుంది. సో ఈ స్టేజ్ నుంచి వాళ్ళు ఎదగాలి మేడం. వాళ్ళు ఈ స్టేజ్ నుంచి వాళ్ళు ఈ లక్షణాలు కనుక వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు తప్పకుండా, నేనైతే అసలు మిధున రాశి వాళ్ళకు ఉద్యోగం చేయమని అసలు సలహా కూడా ఇయ్యను. వాళ్ళకున్న తెలివితేటలు, సామర్థ్యానికి, నిజాయితీకి they are more suitable for business or else vendor, మధ్యవర్తిగా చేసేటువంటి వ్యాపారం వాళ్ళకి సూపర్ ఉంటుంది.
Business. <clears throat> Okay. ఓకే. మీరు ఎలాగో ఏ వృత్తి ఎంచుకోవాలనేది చెప్పేశారు కాబట్టి స్వభావం ఇది ఇమీడియట్గా మార్చుకోవాల్సిన స్వభావాలు ఏమిటి, వీళ్ళు మార్చుకోవడం వల్ల వచ్చే మార్పు ఎంత అద్భుతంగా ఉంటుంది చెప్పండి.
ఇమ్మీడియట్గా అంటే నేను అనుభవంతో చెప్తున్నా కాబట్టి చెప్తున్నాను, వాళ్ళల్లో ఒక ఆలోచన మీద స్థిరత్వం ఉండదు మేడం. ఎందుకు ఉండదు అంటే మానసిక కారణం నేను ఇందాక చెప్పాను, యాంగ్జైటీ ఇష్యూస్ వల్ల వాళ్ళు స్టేబుల్గా ఒక చోట ఉండరు, క్విక్ రిజల్ట్స్ అయిపోవాలి వాళ్ళకి. రెండోది ఏంటంటే వాళ్ళలో తప్పు జరిగినప్పుడు వాళ్ళు 100 కారణాలు చెప్తారు మేడం. లేదు నా తప్పు జరిగింది, ఇది నా ప్రమేయం ఉంది అని ఒప్పుకోవడం అన్నది వాళ్ళు ఫస్ట్ ప్రధానంగా చేయాల్సిన విషయం. They must learn to accept their mistakes, their part of mistakes.
okay.
చాలామంది చెప్తారు నేను తప్పు చేస్తే ఒప్పుకుంటాను, నువ్వు తప్పు చేశానని నీకు తెలియాలి కదా ఫస్ట్. సో వీళ్ళల్లో ఎదుటి వాళ్ళకు నచ్చనిది, అహంకారంలాగా కనిపించేది, మూర్ఖుల్లాగా కనిపించేది, చిన్నపిల్లల్లాగా కనిపించే లక్షణం ఏదైనా ఉందంటే ఈ డినైల్ మెకానిజం ఉంటుంది మేడం.
ఓకే. ఇది మార్చుకోవాలి.
దేన్నైనా డినై చేస్తారు, ఇది వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. రెండోది, వేరే వాళ్ళ సమస్యల్ని నెత్తినేసుకొని పరిష్కరించేటువంటి చాతుర్యం వీళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు మేడం. భార్యాభర్తలు విడిపోయారు, వీళ్ళు వెళ్ళి కలుపుతారు. అయితే మళ్ళీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చి మళ్ళీ విడిపోవాల్సి వస్తే వీళ్ళు వాళ్ళని అథారిటేటివ్గా డామినేట్ చేయలేరు. ఒక వృషభ రాశి వాళ్ళలాగా, ఒక కర్కాటక రాశిలాగా, సింహరాశిలాగా వీళ్ళు వాళ్ళని కమాండ్ చేసి చెప్పలేరు మేడం. కమాండ్ చేసి చెప్పలేనప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మార్గం ఏంటి? కన్విన్సింగ్. ఎంపతి ఎక్కువ ఉంటుంది పాపం వీళ్ళకి, ఎదుటివారి కోణంలో ఆలోచించేది. అయ్యో పాపం వాడు ఏమనుకుంటాడు, ఇప్పుడు భార్య ఏమనుకుంటుంది, భర్త ఏమనుకుంటాడు అన్నప్పుడు నీకు పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుంది? సో వీళ్ళకి సూచన ఏంటంటే మీరు పరిష్కరించేటువంటి సామర్థ్యం ఉన్నా అది మీరు వ్యక్తిగతం చేసుకోకూడదు, భావోద్వేగాల పరంగా మీరు అందులో ఇన్వాల్వ్ కాకూడదు.
ఇన్వాల్వ్ అవ్వదు.
రెండో విషయం ఏంటంటే మీరు పరిష్కరించే స్థాయి దాటిపోతున్నప్పుడు వదిలేసేయాలి.
<clears throat>
అయ్యో ఇది నా వైఫల్యము, నా శాతకంతనం అనుకుంటారేమో, అది అహంకారం, అది ఆత్మన్యూనత కూడా కావచ్చు. అలాంటప్పుడు మీరు ఎదుటి వ్యక్తిని కమాండ్ చేయలేనప్పుడు ఓన్లీ కన్విన్సే చేస్తాను, నేను వాళ్ళని ఓన్లీ వాళ్ళ గ్రిల్లో ఉంటాను, వాళ్ళ గ్లౌజ్లో ఉంటాను అనుకున్నప్పుడు మీరు ఇటువంటి కమ్యూనికేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నెత్తినేసుకొని అనవసరమైనటువంటి భావోద్వేగాలకు మీరు డిస్టర్బ్ అయ్యి మీ పర్సనల్ లైఫ్, మీ బిజినెస్ లైఫ్ని పాడు చేసుకోవద్దు అన్నది ఇమీడియట్గా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి.
పాడు చేసుకోరు. రైట్. సో మిధున రాశి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి? ముందు జాగ్రత్త వహించి వాటిని మార్చుకునే ప్రయత్నం ఇమీడియట్గా ఏం మార్చుకోవచ్చు అనేది చాలా క్లారిటీగా చెప్పారు నాగనాథ్ గారు. ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా నాగనాథ్ గారిని ప్రత్యేకంగా కలవాలి, మాట్లాడాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.